హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel. ఇవాళ ఈ వీడియోలో మనం పిడుగులు మెరుపులు ఎలా పుడతాయి అనేది తెలుసుకుందాము. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి, అవన్నీ కూడా వెళ్ళి చెక్అవుట్ చేయండి. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఉష్ణోగ్రతలు అధికంగా ఉన్నప్పుడు నీరు అనేది ఆవిరిగా మారి ఆకాశంలో దాదాపు ఇరవై ఐదు వేల అడుగుల ఎత్తు వరకు మేఘాలు ఏర్పడతాయి. అయితే పైనుంచి సూర్యరశ్మి అధికంగా తాకడం వల్ల తక్కువ బరువున్న అంటే పాజిటివ్లీ ఛార్జ్డ్ మేఘాలు పైకి వెళ్తాయి. అలాగే అధికంగా బరువు ఉండే అంటే నెగిటివ్లీ ఛార్జ్డ్ అంటే ఎలక్ట్రాన్స్ ఎక్కువగా ఉండే మేఘాలు అనేటివి కిందకి వస్తాయి. అంటే ఎప్పుడూ మనకు కనిపించే దట్టమైన మబ్బుల్లో ఎలక్ట్రాన్స్ ఎక్కువగా ఉంటాయన్నమాట. సైన్స్ ప్రకారం నెగిటివ్లీ ఛార్జ్డ్ మేఘాల్లోని ఎలక్ట్రాన్స్ దగ్గరలో ఉండే పాజిటివ్లీ ఛార్జ్డ్ మేఘాల వైపు అవి అట్రాక్ట్ అవుతాయి అన్నమాట. అయితే పాజిటివ్లీ ఛార్జ్డ్ మేఘాలు చాలా ఎత్తుకు వెళ్ళిపోయినప్పుడు దగ్గరలో మరే వస్తువు ఉన్నా కూడా అటువైపు ఎలక్ట్రాన్స్ ట్రావెల్ చేస్తాయి, ప్రయాణిస్తాయన్నమాట. ఆ క్రమంలోనే మేఘాల నుంచి ఎలక్ట్రాన్స్ ఒక్కసారిగా విడుదలయ్యి విద్యుత్ క్షేత్రంగా మారి భూమి మీదకు దూసుకొస్తాయి. దాన్నే మనం పిడుగుపడడం అని అంటారు. మేఘాల నుంచి ఎలక్ట్రాన్లు విడుదలయ్యే సమయంలోనే ఉరుములు మెరుపులు పుడతాయి. అలా మేఘాల నుంచి పడే పిడుగులలో దాదాపు ముప్పై కోట్ల వోల్ట్ల విద్యుత్ ఉంటుంది. అది మనిషిని అక్కడికక్కడే కాల్చి బూడిద చేయగలదు. ప్రధానంగా ఎండాకాలాల్లో సముద్ర తీర ప్రాంతాల్లో అధిక ఉష్ణోగ్రత ఉంటాయి. దాంతో ఆ ప్రాంతాల్లో పిడుగులు ఎక్కువగా పడే అవకాశం ఉంటుందని నాసా పరిశోధనలో తేలింది. మీకు ఈ వీడియో నచ్చింది అని అనుకుంటున్నానండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే మన ఛానల్కి లైక్ చేసి, షేర్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే ప్లీజ్ సబ్స్క్రైబ్.